భారం అవుతుందట. ఈయన పోయి చూసిండట, రాసుకొచ్చిండు. ఇక పోలీసులు చిచ్చిచ్చి తు తు తు. కొంతమంది అధికారులను చూస్తూ ఉంటే ఇది పల్లెలలో వినబడుతున్న మాట. అయితే ఏసీపీ వలలో ఏసీపీ పోలీస్ ఆఫీసర్లు ఎంత నీచులు అంటే కొంతమంది తు ఇలా బతుకులు జడా అనిపిస్తుంది. ఒకడేమో వాళ్ళ చేతుల లాఠీ ఉన్నదని కొచ్చి చంపుతాడు, ఇంకోడేమో అక్రమ కేసులు బనాయిస్తాడు, ఇంకోడేమో విచారణ పేరుతో ఇబ్బంది పెడతాడు. ఈ వ్యవస్థ ఎట్లా తయారైందంటే 100కు 100% నమ్మకాలను విశ్వాసాన్ని కోల్పోయే పరిస్థితి. రక్షించాల్సిన పోలీసులే భక్షిస్తున్నారు అని చెప్పడానికి ఒక ఉదాహరణ అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ప్రస్తుతం ఏసీపీ వలయంలో ఏసీపీ వలలో ఏసీపీ అంటూ కూడా ఏసీపీ సారాడ మంచిగా లేదు ఇది. ఆదాయానికి మించి ఆస్తుల ఆరోపణలు, సిసిఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావు అరెస్టు. తెలంగాణలో 10 చోట్ల, ఏపీలోని 3 ప్రాంతాలలో ఏసీపీ ఆయన బంధువుల ఇళ్లపై ఏకకాలంలో సోదాలు. 37.50 లక్షల నగదు, 60 తులాల బంగారం సీజ్, 2 తెలుగు రాష్ట్రాలలో విలువైన ఆస్తులున్నట్లుగా గుర్తింపు, 17 డాక్యుమెంట్ల స్వాధీనం, విలువ 3.46 కోట్లు, మార్కెట్ విలువ 25 కోట్ల పైగా అని అంచనా. విచారణ అనంతరం నేడు కోర్టులో ప్రవేశపెట్టే ఛాన్స్. 1500 కోట్ల సాహితీ ఇన్ఫ్రా మోసంలో విచారణాధికారి. శబాష్. ఆ కేసు వచ్చిందంటే కాసులు పడాల్సిందే, లేదంటే బూతు పురాణం బూటి కాలుతో తన్నుతాడు, బాధితుల్ని భయపెట్టుడు, నేరగాళ్ల కొమ్ము కాసుడు, సంపన్నులే ఆయన లక్ష్యం, డబ్బులు దండుకోవడమే నైజం. ఇలాంటి మూర్ఖులు నీచులు వీళ్లను ఎన్కౌంటర్ చేసేయాలి, ఇలాంటి నీచులను ఎన్కౌంటర్ చేయాలని నేను చెప్తున్నా కదా. పోలీసు వాళ్ళని అనగానే మొన్న ఒక పోలీస్ ఆఫీసర్ నాకు ఫోన్ చేసిండండి, ఏందన్నా లైవ్లో మార్నింగ్ న్యూస్ చూస్తున్నా, ఊకే మా పోలీసు వాళ్ళని వెంబడి పడుతున్నా అంటే ఇక మీ వాళ్ళ చక్కదనం ఇది. గతంలో ఈ 2014 నుంచి 2023 వరకు మధ్యకాలంలో ఒక సన్నాసి, ఒక హౌలేగాడు రివాల్వర్ కణతల పెట్టి ఒక వాళ్ళ ఇంట్లో పనిచేసే అమ్మాయిని అత్యాచారం చేసిండు. ఆయన ఎన్కౌంటర్ చేసిండా? సజ్జనార్ చేయలే కదా. మీ ఏం తక్కువ ఉన్నాయి అనుకుంటున్నారా? ఎవ్వడు భయపడడీడా. పోలీస్ వ్యవస్థ అయితేంది. ఇక చూడు, ఈ నీచుని ఏం చేయాలి, ఎన్కౌంటర్ చేయాలి. వీడి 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 యొక్క అలవాట్లు ఏంది అంటే, ఏదన్నా కేసు వచ్చిందా డబ్బిస్తే ఓకే, డబ్బిస్తే ఓకే. ఇప్పుడు నీతి నిజాయితీ పరుడు న్యాయంగా ఉన్నటోడు డబ్బు ఏడు ఉంటుంది మన దగ్గర? ఉండదు కదా. అలాంటి వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళదేంది, బూటుతో తన్నుడు, కాలుతో తన్నుడు, వాళ్ళని అడ్డమైన బూతులు తిట్టుడు, ఇది ఈయన పని. ఎవడైతే దొంగ లంగ ఉంటాడో వాళ్ళ దగ్గర పైసలు తీసుకుంటూ ఆ శబాష్ను తోపు తురుమని చెప్పే పరిస్థితి కనబడుతుంది ఈయనది. ఇది ఈయన పరిస్థితి అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా.
ఈ అధికారి యొక్క పరిస్థితి. ఈ అధికారి గురించి పూర్తి స్థాయిలో ఇప్పుడే కాదు, ఎప్పటి నుండో పాపం మా మిత్రులు కొంతమంది ఈయన గురించి రాస్తా ఉన్నారు. దొరకబట్టి దొరకబట్టి చాలామంది ఆఫీసర్లు ఉన్నారు. బయటపడే దొంగలు కొంతమంది అయితే బయటపడని సన్నాసులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా బయటపడాల్సిన ఆవశ్యకత ఉంది. ఒక్కొక్కడు ఎంత లంగా అంటే పోలీసు ఉద్యోగాల కాకి సొక్క వేసుకొని తెలంగాణ ప్రాంతంలో చాలామంది బిడ్డలను, అమాయకులను పొట్టన పెట్టుకున్న దుర్మార్గులు చాలామంది ఉన్నారు. నేను చెప్తా ఉన్నా కదా. ఏసీపీ వలకు పెద్ద అవినీతి తిమంగళం చిక్కింది. ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టారనే ఆరోపణల నేపథ్యంలో హైదరాబాద్ కమిషనరేట్ సిసిఎస్లో ఏసీపీ టీమ్ 3గా పనిచేస్తున్న ఉమామహేశ్వరరావు ఇంటిపై ఏసీపీ అధికారులు మంగళవారం దాడులు నిర్వహించారు. అశోక్ నగర్లోని ఆయన ఇంటితో పాటు ఆయన సంబంధికుల ఇల్లు సహా తెలంగాణలో 10 చోట్ల, ఆంధ్రాలో 3 చోట్ల, అంటే విశాఖ జిల్లా పెందుర్తి సమీపంలోని పులగాలిపాలెం, అనకాపల్లి జిల్లా రోలుగుంట, చోడవరం కలిపి మొత్తం 14 చోట్లలో ఏకకాలంలో కూడా ఏంది సోదాలు నిర్వహించారు. చెప్పిన కదా, కాలం ప్రతిదానికి సమాధానం చెప్తుంది. ఏ బాబు రంజిత్, నేను కొత్తగా వచ్చిన ఆఫీసర్ని, నువ్వేంది నీ కేసు ఏంది అని అన్నావు కదా, ఇది నీ కేసు. కేసు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినప్పుడు సిసిఎస్కు సంబంధించిన సిపి ట్రాన్స్ఫర్, నా కేసును టేక్ ఓవర్ చేసిన ఏసీపీ ట్రాన్స్ఫర్. ఇప్పుడు ఈయన పరిస్థితి ఇది. వాస్తవాలు తీసుకుపోయి కంప్లైంట్ చేసుడే మనం. న్యాయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాస్త లేటుగా వస్తుంది, ఒక ఇట్లా కనబడుతుంది. దొంగలను బయట పెడతానని అని చెప్పిన కదా, వీళ్ళు ఎంత ఘోరం అంటే ఇంకొక ఆయన ఇంకొక 15 రోజులు ఓపిక పట్టురో పెద్ద స్థాయి అధికారి కూడా మీకు బయటకు వస్తాడు. ఇదే పోలీసు వ్యవస్థ, టార్గెట్ పోలీసులే నాకు. వీళ్ళు కరెక్ట్ పనిచేస్తే, ప్రభుత్వ అధికారులు వీళ్ళందరూ కరెక్ట్ పనిచేస్తే ఈ తెలంగాణ స్వచ్ఛ మంచిగా హాయిగా ఉంటుంది. కానీ ఈరోజు తెలంగాణలో వీళ్ళు ఏంది అంటే ఏదైనా కేసు వచ్చిందంటే చాలు వీళ్ళకి పండుగ. అరే సామాన్యుడు న్యాయం కావాలంటే ఇక పోలీస్ స్టేషన్లో న్యాయం ఎక్కడిది? గిసొంటి బాడకవులు ఉన్న కాడ వీడో ఆఫీసర్, వీడో మనిషి, వీడు అన్నం తింటున్నాడా గడ్డి తింటున్నాడా? గింత దారుణమా? 1500 కోట్ల సాహితీ ఇన్ఫ్రాలో మోసంలో విచారణాధికారిగా ఉన్నాడట. ఇక చూడుర్రి, ఈయన టార్గెట్ ఎవరు తెలుసా? డబ్బున్నోడే ఈయన టార్గెట్. డబ్బు లేకపోతే ఈయనకు ఏంది అంటే చీడపురుగు కంటే అధ్వానంగా కనబడతాడట వాడు. ఇగో పోలీసు వ్యవస్థకి ఇంత అద్భుతంగా ఉన్నది. ఎవరన్నా మాట్లాడితే చూపెట్టుర్రి. ఇక దానితో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా చూద్దాం. ఇగో ఈయన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వార్తలు ఎట్లా రాస్తాడు అనడానికి ఇదొక ప్రధానమైన ఎగ్జాంపుల్. ఈ పేపర్ అనేది తెలంగాణ కంటే ఆంధ్ర వార్తలనే ఎక్కువ రాస్తుంది. ఇక దానితో పాటుగా మన ప్రధానమైన పత్రికలు చూసుకుందాం. అవి.